ఇప్పుడు గ్రాడ్యుయేట్స్లో పట్టభద్రుల దాంట్లో Anji Reddy గెలిచేటట్టున్నాడు అనిపిస్తుంది. సెకండ్ నరేందర్ రెడ్డి, మూడోది ప్రసన్న హరికృష్ణ.
అవును.
అంజిరెడ్డికి ఏమో 75,000 పైన ఉంది మొదటి ప్రాధాన్యత లెక్కించేలోపు, నరేందర్ రెడ్డికి 70 దాకా ఉంది, ఈయనకు ప్రసన్న హరికృష్ణ ఏమో 60,000 దాకా ఉంది. ఇప్పుడు ఎన్నడూ Anji Reddy అన్నా కూడా ఒక్కనాడు కూడా పట్టభద్రుల తరపున మీ దాంట్లో 1% కూడా కొట్లాడిన వ్యక్తి అనిపించట్లే. ఇప్పుడు ఆయననే గెలిచేటట్టున్నాడు, లేదంటే తప్పిపోతే నరేందర్ రెడ్డి అనుకో. అంటే ఎట్లా చూస్తావు అసలు పట్టభద్రుల కోసం కొట్లాడని వాళ్ళే గెలిచే పరిస్థితి ఉంది. రేపు వాళ్ళు మళ్ళీ కొట్లాడరు అనుకో, అది వేరే విషయం.
<laughs> అయిపోయి వాళ్ళ కర్మకాళ్ళని పెట్టుకుంటారు కదా. మా కర్మకు మేము కూడా నోరు తెరవం ఇక, మేము నోరు తెరవం ఇక. మీరు మీ కర్మకు మీరు సావుండ్రు అంతే. మీ శాసనము రాజకీయ నాయకులు రాస్తుండ్రు, రాసినప్పుడు సావుండ్రు అంతే, అంతే తప్ప కానీ నీ కోసం రాజకీయ నాయకులు పనిచేయరు, వాని కోసం నువ్వు పనిచేయాలి.
అది
పనిచేయాలన్నప్పుడు ఏం చేస్తావు? నీ కర్మ శాసనం నువ్వు రాసుకుంటున్నప్పుడు ఇంకంతే. మనం ఎందుకు గొంతు చించుకొని ఓర్రి అయ్యో వీడు నాశనం, ఎదుటి వ్యక్తి బాధని నా బాధగా మలుచుకొని మాట్లాడిన ఈ బాధలు వాళ్ళ చెవులకు వినబడతలేవు. వినబడనప్పుడు మనం ఏం చేస్తాం మరి? కొంతసేపు మూసుకు.
ఆయన వచ్చి మంచిగా 2-3 కోట్లు పెట్టి అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చుకున్నాడట అన్ని ఛానళ్ళకు ముందుగా. Anji Reddy మంచోడు, అంజిరెడ్డిని గెలిపియండి, మీ మొదటి ప్రాధాన్యత అంజిరెడ్డికే అని అన్ని ఛానళ్ళకి ఇచ్చుకున్నాడు. మోత మోగించిండు 2-3 కోట్లు. ఏదో కెమికల్ కంపెనీలు ఉన్నాయి అవి ఇవి కూడా అంటారు.
మైపాల్, నేను ఒకటే చెప్తున్నా, ధనం మూలం ఇదేం జగత్. ధనం కావాలి. ఇవాళ చదువుకున్న టీచర్లే డబ్బులు తీసుకున్నారు, చదువుకున్న నిరుద్యోగులే డబ్బులు తీసుకున్నారు. ఇంకా మనం ఏం చెప్తాం వాళ్ళకి? అంటే మనం మారకపోవడం అనేది నువ్వు తప్పు, నువ్వు మూర్ఖుడివిరా అని సమాజం మనకు నేర్పిస్తుంది. ఇవాళ నేను గుణపాఠం నేర్చుకున్న సమాజం నుంచి, అందుకనే ఎక్కువ టైం ఎవరికి వెచ్చించాలి అని అనుకోవట్లేదు. మరి నా ఫ్యామిలీకి నా కెరీర్కి నేను ఎందుకు పెట్టుకోకూడదు అదే అవన్నీ సాక్రిఫై చేసి నేను వాళ్ళ కోసం మాట్లాడుతుంటే, వాళ్ళ కోసం కేసులు వేసుకుంటుంటే ఇవి మాకు అట్టయి అనుకున్నప్పుడు మనం ఎందుకు పని చేయాలా? మనం ఎందుకు పని చేయాలి?
మరి ఇప్పుడు ఎట్లా?
కర్మ సమయం సందర్భం అనుసారంగా మాట్లాడతాం, సందర్భం అనుసారంగా పనిచేస్తాం. సందర్భం లేకుండా పని చేయం, సందర్భం లేకుండా మాట్లాడడం.